మాజీ మంత్రి మాణికరావు ఆశయ సాధనలను కొనసాగించాలి ట్రస్టు భూమిని కాపాడి విద్యార్థులకు అందించాలి మాజీ బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్ మాజీ మంత్రి స్వర్గీయ సాధనకు కట్టుబడి కృషి చేయాలని మాజీ బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్ అన్నారు సోమవారం మాణికరావు తొమ్మిదవ వర్ధంతి వేడుకలను తాండ్రు పట్టణంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి హాజరైన మాజీ బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్ రావు చిత్రపటానికి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో కీలకశీల పాత్ర పోషించిన తాండూరు ప్రాంత బహుజన నాయకుడు స్వర్గీయ మాజీ మంత్రి మాణికరావు ఆశయ సాధనకు తాండూరు ప్రజలు కగన కావాలన్నారు విద్యా వికాస్ ట్రస్టు భూమి అన్యక్రాంత కాకుండా తాండూరు ప్రజలు ఐకమత్యంగా పోరాడాలన్నారు భూములను సాధించినప్పుడే మాణికరావు ఆత్మశాంతి చేకూరుతుందన్నారు ఈ కార్యక్రమంలో మాణికరావు భార్య శశిప్రభ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న డిసిసిబి డైరెక్టర్ లక్ష్మారెడ్డి మరియు

శుప్రభు గారికి రక్తి సభ్యులు లక్ష్మణారెడ్డి గారికి మిగతా న్యాయవాది వాళ్ళ సభ్యులకు అందరూ కూడా రైతు గారికి అందరికీ విచ్చేసినటువంటి మాణికరావు అభిమానులందరూ కూడా పేరు పైన అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఇంతకుముందు సుభాన్ రెడ్డి గారు చెప్పిన చివరికి చెప్పినా అందరూ కూడా కోరిక ఏంటంటే న్యాయం ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ న్యాయం కోసం తాండూరు ప్రజలు తాండూరు పేద విద్యార్థుల కోసం పీపుల్స్ కళాశాల పేరు చూస్తేనే ప్రజల కోసం కళాశాలని ప్రారంభించినటువంటి గొప్ప వ్యక్తి మాణికరావు గారు ప్రజల కోసమే ఆ భూమిని కూడా కొనుగోలు చేసిండ్రు అందరు దానికి సహకరించు కాబట్టి ఆ భూమి ప్రజలకు చెందాలని చైర్పర్సన్ గారు చాలా సందర్భాల్లో నాకు అనేక సందర్భాల్లో ఆమె వచ్చేసి ఆమె ఈ ఏజ్ లో కూడా ఆ భూమి నాకు కావాలో ఇంకోరు కావాలో అని కాకుండా ప్రజలకు తాండూరు ప్రజలకు తాండూరు విద్యాభివృద్ధి కోసం కృషి చేయాలని కోరుకుంటున్నారు కాబట్టి దానికి తాండూరులో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు ముఖ్యంగా పేదలు రైతులు అందరూ కూడా తాండూరు విద్యాభివృద్ధికి కృషి చేయడానికి అందరూ కూడా సహకరించాలే ఈరోజు కొంతమంది దాన్ని అన్యాక్రాంతం చేయాలని గతంలో వికారాబాద్లో కూడా ఇట్లనే భూమి అమ్ముకోవాలని చెప్పి చూస్తే తిరుగుబాటు జరిగింది ఆ దాన్ని విరమించుకోవడం జరిగింది అక్కడ ఉన్నటువంటి కళాశాల యజమాన్యం అదేవిధంగా ఇక్కడ కూడా చెప్తున్నాం తప్పకుండా అందరు విద్యార్థులని చదువుకున్నటువంటి వాళ్ళు సుమారెడ్డి వాళ్ళు రామరెడ్డి సార్ లాంటి వాళ్ళు చాలా మంది వేల సంఖ్యలో తాండూరులో ఉంటారు కాబట్టి అందరిని ఏకం చేద్దాం ఆ కళాశాలకు ఈ ట్రస్ట్ కి ఉండే విధంగా ఆయన ఆశయ సాధన నిజంగా ఆయన ఆత్మ శాంతి ఎప్పుడు ఇస్తుందంటే అక్కడ ఒక కళాశాలలో ఏదో ఒకటి ఉండాలని చెప్పేసి అప్పుడే మాత్రమే మాణికరావు గారి ఆత్మ శాంతిస్తా అని చెప్పేసి కోరుతూ ట్రస్ట్ సభ్యులందరూ కూడా మీరందరూ కూడా పెద్దలు చిన్నారెడ్డి గారు నిజాయితీకి ఆయన నిజాయితీకి మారు పేరుగా ఉంటారు నేను రాజకీయాల్లో చాలా మంది నేతల్ని చూసినా కానీ నిజాయితీకి మారు పేరుగా రోజు మేము చర్చించుకుంటాం ఎవరు నిజాయితీగా ఎట్లుంటారు రాజకీయాల్లో అట్లాంటి వ్యక్తి ఈరోజు ట్రస్ట్ సభ్యులుగా ఉన్నారు కాబట్టి మీరు కూడా దయచేసి సార్ మీరు దీనికి సహకారం అందించండి తప్పకుండా మీ పేరు కూడా చిరస్మరణీయంగా తాండ్రులో అని చెప్పేసి లక్ష్మణారెడ్డి గారు కూడా దీన్ని కృషి చేస్తున్నారు అందరం కూడా చైర్పర్సన్ గారు అందరూ కూడా మనమందరం కూడా కృషి చేయాలి తప్పకుండా మేము మీరు ఏం తీసుకున్నా మేడం అందరిని ప్రజలందరూ కూడా ఇలా భాగస్వాములు చేద్దాం తాండూరు రైతులందరూ కూడా భాగస్వామ్యం చేద్దాం తాండూరు వ్యాపారస్తులందరూ భాగస్వామ్యం చేసి అందరూ ఒక ప్రజా పోరాటంగా చేసి దాని కలశాల ఏర్పాటు చేసుకుందాం మీ ఆధ్వర్యంలో అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇస్తున్నాం అందరూ కూడా పేరు పేరున చేయండి షేర్ చేయండి కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి